బీహార్లోని ముజాఫూర్లో అత్యంత విషాదకరమైన ఘటన జరిగింది. అది బోచా పోలీస్ స్టేషన్ పరిధిలోని బల్తీ రసూల్పురా గ్రామం. ఇక్కడ విభాదేవి అనే మహిళ ఉంది. ఈమెకు భర్తకు మధ్య కొద్ది రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఆమె భర్త సరిగా సంపాదించడం లేదని, తనను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడనేది ఆమె ఆరోపణ. దీంతో ప్రతిరోజు భర్తతో గొడవలే. తల్లిదండ్రులు, బంధువులు వారి మధ్య సఖ్యత కుదిర్చేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. చివరకు నేను భార్యతో కలిసి ఉండలేను బాబోయ్ అని విభను వదిలేసి పక్కింట్లో ఉండే తన సోదరి ఇంటికి వెళ్ళాడు ఆమె భర్త. కానీ విభ మాత్రం తన భర్త ఇంట్లోనే ఉంది. హస్బెండే భార్యను తన ఇంట్లో వదిలేసి పక్కనే ఉండే సోదరి ఇంటికి వెళ్లిపోయాడు. అప్పటికే దాదాపుగా నెల రోజులవుతోంది. తన సోదరి ఇంట్లో హాయిగా ఉంటూ పనికి వెళ్తున్నాడు విభ భర్త. అలా విభతో భర్త మాట్లాడటం లేదు. తన భర్త సోదరితో పాటు ఇతర కుటుంబ సభ్యులు కూడా ఆమెతో పెద్దగా క్లోజ్గా ఉండడం లేదు. అయితే మధ్యలో మన ఇంటికి రావాలని భర్తను కోరింది విభ. నువ్వు సఖ్యతగా ఉంటేనే వస్తానని చెప్పాడు. దీంతో నేనేం తప్పు చేశానని మళ్లీ గొడవ మొదలుపెట్టింది విభ. ఇదే సమయంలో ఆమె భర్త సోదరి కూడా గొడవ పెట్టుకుంది. తన తమ్ముడిని వేధిస్తున్నావంటూ మరదలపై ఆగ్రహం వ్యక్తం చేసింది. వారి మధ్య అలా మాట మాట పెరిగింది. ఇతర కుటుంబ సభ్యులు మళ్లీ సర్ది చెప్పారు. ఇలా మరో 3 రోజులు గడిచాయి. అయితే ప్రతిరోజు ఉదయాన్నే కుటుంబ సభ్యులంతా కూలి పనికి వెళ్తారు. కేవలం విభ మాత్రమే ఇంటి వద్ద ఉంటుంది. అలా అందరూ పనికి వెళ్లిన సమయంలో పిల్లలంతా వారి నాయనమ్మ దగ్గర ఉంటారు. విభ భర్త సోదరి కొడుకు 3 ఏళ్ల నిఖిత్ కుమార్ ఇంటి దగ్గరే ఉంటాడు. అంటే విభ భర్తకు మేనల్లుడు. నిఖిత్ నాయనమ్మ తన ముగ్గురు కొడుకుల పిల్లలను ఇంటి దగ్గరే ఉండి చూసుకుంటుంది. అయితే సాయంత్రం సమయంలో పిల్లల కోసం వంట చేస్తుంది నిఖిత్ నాయనమ్మ. ఆ టైంలో ఆడుకునేందుకు విభ ఇంటికి వచ్చాడు చిన్నారి. అప్పుడు అతన్ని చూడగానే విభకు విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకంటే ఆ చిన్నారి తల్లి కారణంగానే భర్త రావడం లేదనేది తన కోపం. తన సోదరే తన ఇంట్లో ఉంచుకొని తనకు దూరం చేసిందని ద్వేషం పెంచుకుంది. దీంతో 3 ఏళ్ల మేనల్లుడిపై పగ పెంచుకుంది. తన భర్తను దూరం చేసిన ఆమెకు బుద్ధి చెప్పాలని 3 ఏళ్ల నిఖిత్ ఇంట్లోకి రాగానే గడియ పెట్టింది. ఆ చిన్నారిని గట్టిగా పట్టుకొని నోట్లో ఇసుక నింపింది. ఆ తర్వాత ఓ రాయిని నోట్లోకి నెట్టింది. ఊపిరాడక ఆమె చేతిలోనే చనిపోయాడు చిన్నారి నిఖిత్. ఆమెకున్న బలానికి అతను అల్పప్రాణి అయినా సరే కనికరం కూడా లేదు. ఇలాంటి వాళ్ళు అసలు మనుషులుగా ఎలా బ్రతుకుతారో. నిఖిత్ను మాత్రం దారుణంగా చంపింది. ఆవేశంలో చంపింది. కానీ మృతదేహాన్ని బయటకు తీసుకెళ్లి మాయం చేయడం ఆమె వల్ల కాలేదు. సాయంత్రం కావస్తోంది. చిన్నారి తండ్రి వినయ్ కుమార్ పని నుంచి వచ్చే టైం కూడా అయింది. వినయ్ కుమార్ సోదరులు కూడా ఒక్కొక్కరుగా వచ్చే సమయం ఆసన్నమైపోయింది. ఇక తన ఇంట్లో ఎవరూ ఉండరు కాబట్టి అప్పటికప్పుడు గొయ్యి తీసి ఇంట్లోనే పూడ్చిపెట్టేసింది. ఆ తర్వాత నీటుగా శుభ్రం చేసింది. సాయంత్రం చిన్నారి తండ్రి వినయ్ కుమార్ వచ్చాడు. తల్లి మాత్రం ఇంకా పని నుంచి రాలేదు. అయితే వచ్చి రాగానే నిఖిత్ ఎక్కడా అని తన తల్లిని అడిగాడు వినయ్. ఇక్కడే ఎక్కడో ఆడుకుంటుంటాడు చూడు, నేను పిల్లలకు రొట్టెలు చేస్తున్నానని చెప్పింది వినయ్ తల్లి. కానీ వినయ్ ఎంత వెతికినా అతని కొడుకు నిఖిత్ ఎక్కడా కనిపించలేదు. చివరకు తన బావమరిది ఇంటికే వచ్చాడు. ఇంట్లో ఒంటరిగా ఉంది విభ. నిఖిత్ కనిపించాడా అని అడిగాడు. నాకు కనిపించలేదన్నయ్యా అని స్వీట్గా చెప్పింది. మళ్లీ ఆ వీధంతా తిరిగాడు. అయినా సరే ఎక్కడా కనిపించలేదు ఆ 3 ఏళ్ల చిన్నారి. దీంతో తన భార్య బావమరిది మీద కోపంతో కొడుకునేమైనా చేసి ఉంటుందేమోనని మరోసారి విభ ఇంట్లోకి వెళ్ళాడు. ఇల్లంతా వెతకగా వెనుక గదిలో ఓ చోట కొత్తగా తవ్వి పూడ్చినట్టుంది. ఇదేంటని వినయ్ కుమార్ అడిగాడు. ఎలుకలు తవ్వితే నీటుగా శుభ్రం చేశానని చెప్పింది విభ. చుట్టూ సిమెంట్ వేసి ఉంటే ఎలుకలు ఎలా వచ్చాయని అనుమానంతోనే చేయితో అలా గొయ్యిని తవ్వాడు. కాస్త తీయగానే వినయ్కు తన కొడుకు మృతదేహం కనిపించింది. వెంటనే లబోదిబోమంటూ తన సోదరులను పిలిచాడు వినయ్ కుమార్. నా కొడుకుని విభ చంపేసిందని చెప్పాడు. అందరూ వచ్చి విభ జుట్టు పట్టుకుని చెతక్కొట్టారు. మృతదేహాన్ని బయటకు తీయకముందే పోలీసులకు సమాచారం ఇచ్చారు. బోచా ఎస్ఐ అరవింద్ తన టీంతో సహా కలిసి వచ్చాడు. మృతదేహాన్ని బయటకు తీసి విచారణ మొదలుపెట్టారు. అయితే వినయ్ కుమార్ బంధువులు, గ్రామస్తులు విభను అప్పటికే చితక్కొట్టి స్తంభానికి కట్టేశారు. పోలీసులు వచ్చి ఆమెను గ్రామస్తుల నుంచి రక్షించి జైలుకు పంపారు. కేవలం తన భర్తను తన దగ్గరకు రాకుండా అతని సోదరి వారింట్లో ఉంచుకుంటోంది, తన సంసారాన్ని పాడు చేస్తుందనే కోపంతో చిన్నారిని చంపానని పోలీసుల ముందు ఒప్పుకుంది ఈ నీచురాలు. అభం శుభం తెలియని చిన్నారి ఆంటీ అనుకుంటూ విభ ఇంట్లోకి వెళితే దారుణంగా హత్య చేసి జైలు పాలైంది విభ. స్థానికంగా ఈ ఘటన సంచలనం రేపింది. మరి ఇలాంటి దుర్మార్గురాలికి ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.